Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యోబు గ్రంథము ఇరవై అధ్యాయము నాలుగు ఐదు వచనాలు. దుష్టులకు విజయము కొద్ది కాలముండును, భక్తిహీనులకు సంతోషము ఒక నిమిషం మాత్రము ఉండును. ఆది నుండి నరులు భూమి మీద నుంచబడిన కాలము మొదలుకొని ఇలాగు జరుగుచున్నదని నీకు తెలియదా? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో చెడ్డవారికి, దుష్టులకి విజయాన్ని దేవుడే ఇస్తారు, దేవుడు కలిగిస్తారు. ఎందుకు అనంటే వారు మనసు మార్చుకుంటారని, మారు మనసు పొందుతారని, సత్యాన్ని తెలుసుకుంటారని అవకాశమును ఇస్తాడు దేవుడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే వారు అవకాశం ఇచ్చినా కూడా వారి దుష్టత్వాన్ని మానరు కనుక కొద్ది కాలమే వారికి విజయం ఉంటుంది. అలాగే భక్తిహీనులు సంతోషంగా ఉంటూ ఉంటారు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, భక్తి కలిగిన వారికి దుఃఖమే, బాధే, ఏడుపే, కన్నీరే, శోధనే, వేదనే. భక్తి కలిగినటువంటి వారికి ప్రభువులోనే సంతోషిస్తుంటారు వారు. ఈ లోకంలో దేనిలో కూడా వారు సంతోషించలేరు. అయితే ప్రియ దేవుని బిడ్డ, ఆ భక్తిహీనులకు సంతోషం అంట ఒక నిమిషం మాత్రమే అంట. ప్రియ దేవుని బిడ్డలారా, వారిని చూసి మీరు పడిగా నిజాయితీగా, పరిశుద్ధంగా, పవిత్రముగా, న్యాయముగా బ్రతకడానికి నువ్వు ఎప్పుడైతే సిద్ధపాటు కలిగి ఉంటావో అప్పుడు దేవుడు నిన్ను శాశ్వతమైన ఆనందముతో నిన్ను నింపుతారు. ప్రియ దేవుని బిడ్డ, విజయమును నీకిచ్చి ఆయన ఆశీర్వదించి అనేకులకు దీవెనకరముగా నిన్ను మారుస్తారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇది భూమి మీద నరులు ఉంచబడినప్పటి అప్పటి నుండి కూడా జరుగుతూ ఉందంట ఇలాగే. కానీ చాలామంది ఇప్పటికీ గమనించలేకపోతున్నారు, ఇప్పటికీ కూడా తెలుసుకోలేకపోతున్నారు. దుష్టత్వంలోనే, భ్రష్టత్వంలోనే, చెడ్డ పనుల్లోనే, అన్యాయం చేయట్లోనే అందరూ ఎక్కువ శాతము సంతోషిస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకం ఏదో శాశ్వతమైనట్లుగా. కానీ ప్రియ దేవుని బిడ్డ, ఈ వాగ్దానం చూస్తున్నట్టు నీ మట్టుకు నీవైతే దుష్టత్వం ఒకవేళ నీకుంటే దాన్ని విడిచిపెట్టు.
దుష్ట ఆలోచనలు నువ్వు చేయకు, దుష్ట మాటలు నువ్వు మాట్లాడకు, దుష్ట వినికిడి నువ్వు వినకు, అటువంటి వారి యొక్క మాటలు కూడా నువ్వు వినవద్దు. భక్తిహీనులతో సహవాసమే చేయొద్దు ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే సహవాసం చెడ చెడగొడుతుంది. కాబట్టి భక్తి పరులతో, యేసయ్యతో సహవాసం చేయండి. ఆ ఒక్క నిమిషం ఉండే ఆనందం కోసం మీరు తాపత్రయపడకుండా శాశ్వతమైన ఆనందం కోసం పోరాడండి. దేవుడు గొప్పగా మిమ్మల్ని దీవిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. మీ మీద ఎవరైనా దుష్టత్వం చేసి ఆనందంగా ఉన్నారా? జయించామని ఆనందంగా ఉన్నారా? భయపడకండి, ధైర్యంగా ఉండండి. భక్తిహీనులు సంతోషంగా ఉన్నారా? మీ ముందే ఉంటారు వారంతా. అయినా నువ్వు బాధపడకు, భయపడకు. ప్రభు యందు విశ్వాసం ఉంచి ముందుకు నడు. నీ మట్టుకు నీవైతే భక్తి కలిగే జీవించు. దేవుడు గొప్పగా నిన్ను దీవిస్తాడు ప్రియ దేవుని బిడ్డ. మీ కొరకు ప్రార్థిస్తాను, ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు ఏ దుర్మార్గతకి గురయ్యారో, ఏ దుష్టుడి చేతిలో పడి ఉన్నారో ప్రభువా, మీరే సహాయము చేయండి. మీ బిడ్డలకు జయమును అనుగ్రహించండి నాయన. దుష్టులను అణగద్రొక్కండి ప్రభువా. మీరే మీ బిడ్డలకు విజయాన్ని దయచేసి భక్తిహీనులతో సహవాసం చేయకుండా మీతో సహవాసం చేసిన ఆయన దీవించబడుటకు సహాయము చేయండి నాయన. కుటుంబాలలో శోధన తొలగించండి ప్రభువా. కుటుంబాలలో నెమ్మదిని దయచేయండి నాయన. భార్య భర్తల మధ్య, బిడ్డల మధ్య శాంతిని సమాధానమును అనుగ్రహించండి ప్రభువా. ఏ కుటుంబం విచ్ఛిన్నమైపోయిందో దుష్టుని చేతిలో పడి నీవే సహాయము చేసి కుటుంబాలను ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా విజయముతో దీవించమని యేసునామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరత మాకు తెలియపరచండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. Praise the Lord. God bless you.